సుప్రీంకోర్టు ఒక కేసుని స్వీకరించకముందే కొట్టేసింది. అదేంటంటే అమర్ సింగ్ గుప్తా, ఒక లా స్టూడెంట్, మొట్టమొదట హైకోర్టుకు వెళ్ళి జైళ్లలో ఉన్న ఖైదీలు, అంటే ట్రయల్ అండర్ ట్రయల్ ఖైదీలు, వాళ్ళు ఎన్నికల్లో ప్రచారం చేసుకోవచ్చు వర్చువల్గా, వారికి అనుమతి ఇవ్వండి, తద్వారా ప్రాథమిక హక్కులకు భంగం కలగకుండా ఉంటుంది, ఖైదీలు కూడా ఎన్నికల్లో పోటీ చేయాలి, ప్రచారం చేసుకోవాలి. ఎట్లా? వర్చువల్గా, అంటే టీవీ ద్వారా కానీ, రికార్డెడ్గా, అట్లాగే యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, మరి ఎలక్ట్రానిక్ మాధ్యమాల ద్వారా అని చెప్పేసి ఢిల్లీ హైకోర్టుకు పోవడం జరిగింది. అయితే ఢిల్లీ హైకోర్టు ఆ కేసును కొట్టేసింది. నిందితులు, నేరస్తులు వర్చువల్గా ఎన్నికల ప్రచారం చేయడానికి వీల్లేదు అని చెప్పేసి కోర్టు కేసు కొట్టేసింది. కానీ ఈ అమర్ సింగ్ గుప్తా సుప్రీంకోర్టు తలుపులు తట్టాడు. దాంతో సుప్రీంకోర్టు కేసు తీసుకోకముందే దీంట్లో న్యాయం లేదు, నీవు కావాలని చెప్పేసి సుప్రీంకోర్టు టైం నువ్వు వేస్ట్ చేస్తున్నావు, అరవింద్ కేజ్రీవాల్ని దృష్టిలో పెట్టుకుని నువ్వు కేసు వేసినట్టుగా మాకు కనిపిస్తోంది, దేశంలోని టాప్ అడ్వకేట్స్ని అరవింద్ కేజ్రీవాల్ పెట్టుకుని సుప్రీంకోర్టులో వాదిస్తున్నాడు, కాబట్టి ఈ కేసు నేను నేను స్వీకరించను అని చెప్పేసి supreme court chief justice Chandrachud ఆ కేసుని డిస్మిస్ చేశాడు స్వీకరించకముందే. ఈ విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఏది ఏమైనా కానీ నిందితులు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. మనం చెప్పుకున్నాం ఇంతకుముందే, లోక్సభలో కూడా ముగ్గురు దేశ వ్యతిరేక శక్తులు ఎంపీస్ పార్లమెంటుకు, లోక్సభకు వచ్చారు. కానీ ఇక ముందు వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు అని కనుక చెప్తే సుప్రీంకోర్టు ఏమనిందంటే నింది నిందితులు, గ్యాంగ్స్టర్లు, దేశద్రోహులు ఎన్నికల ప్రచారం చేస్తారు, తద్వారా దేశ సమైక్యత భంగం కలిగే అవకాశం ఉంది, కాబట్టి ఈ కేసు నేను స్వీకరించడం అని చెప్పేసి నిర్ద్వందంగా చెప్పడం జరిగింది ఆ న్యాయవాది స్టూడెంట్కి. తీర్పు చాలా సమయానుకూలంగా ఉంది అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి బంధుమిత్రులకు, అట్లాగే వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. జై హింద్.